చేసుకొని వాళ్ళే మొరం వేసుకున్నారు. దానివల్లనే ఈ వానాకాలంలో రోడ్ల మీద కొంచెం రవాణా నడిచింది. ఇప్పుడు మనం ఒక బ్రిడ్జ్ మీద ఉన్నాం. మీరు ఒకసారి చూస్తే ఇక్కడ ఈ బ్రిడ్జ్ అంతా కూడా కాశగడ్డి ఉన్నది. ఈ కెనాల్ అడా ప్రాజెక్ట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆనాటి ప్రభుత్వాలు కట్టిన అడా ప్రాజెక్ట్ నుంచి కౌటాల వరకు నీళ్లు పోవాల్సిన అడా ప్రాజెక్ట్ ఎప్పుడుగా నీళ్లు నిండి ఉంటుంది. ఎందుకంటే పెద్దవాగులో ఎప్పుడు నీళ్లు ఉన్నాయంటే అడా ప్రాజెక్ట్ కూడా నీళ్లు ఉన్నట్టే. కానీ అడా ప్రాజెక్ట్ నుంచి కౌటాల వరకు సస్యశ్యామలం చేయాల్సిన ఈ ప్రాజెక్టు ఇక్కడ అన్ని వర్గాలు, బహుజన వర్గాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు, మరి ముఖ్యంగా గిరిజన బిడ్డలు, వీళ్ళందరూ పోడు చేసుకున్న వ్యవసాయం భూమిలోకి నీళ్లు రావాలంటే కౌటాల మండలంలో నీళ్లు పోవాలన్నా, సిర్పూరు ప్రాంతానికి నీళ్లు పోవాలన్నా, లేకపోతే ఈస్గాం ప్రాంతానికి నీళ్లు పోవాలన్నా ఇక్కడి నుంచే పోవాలి. సో మరి అలాంటి ప్రాజెక్టు కట్టిన కెనాలు మీరు చూస్తే ఎంత దయనీయంగా ఉందంటే, ఒకసారి మీరు కాశగడ్డి చూపించండి. కాశగడ్డి మొత్తం కూడా మొలిచింది. అది ఒక ఇదే ఒక అడవి అయింది, కెనాల్లోనే అడవి అయిపోయింది. ఈ కెనాల్ నుండి ఇంతవరకు ఒక్కసారి కూడా నీళ్లు పారలేదు. మేము గతంలో కూడా దీని మీద ఒక వీడియో చేసినాం. వీడియో చేసినప్పుడు ఆ ఇంజనీర్ గారితో కూడా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎస్సీ గారితో, డిఈ గారితో, ఈఈ గారితో కూడా మాట్లాడడం జరిగింది. సార్, ప్రభుత్వం బిల్స్ ఇవ్వడం లేదు, అందుకొరకే మరి మేము ఇక్కడ చేయలేకపోతున్నాం, కాంట్రాక్టర్ కూడా ఆ పని వదిలేసుకొని మధ్యలో వెళ్ళిపోయిండు అనే పరిస్థితి ఇక్కడ వచ్చింది. మరి ఇలా రేవంత్ రెడ్డి గారు గంధమల్ల ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నారు, కొడంగల్ నారాయణపేట ప్రాజెక్టుల గురించి మాట్లాడుతున్నారు, అదేవిధంగా రకరకాల ప్రాజెక్టులకు శంకుస్థాపనలు వేసుకుంటూ పోతున్నాడు. కానీ మరి ఈ మారుమూల అటవీ ప్రాంతం, మరి ఇక్కడ కూడా తెలంగాణ ప్రజలే ఉన్నారు, ఇక్కడ కూడా వాళ్ళు ప్రభుత్వాలకు ఓట్లు వేస్తూనే ఉన్నారు. ఈ మారుమూల అటవీ ప్రాంతంలో ఎవరు కూడా ఈ కెనాల్కు నీళ్ళు ఎందుకు రావడం లేదు, ఈ కెనాల్ ద్వారా ఎందుకు మరి రైతులకు లాభం జరగడం లేదు? తిప్పి కొడితే వంద కోట్లు, యాభై కోట్లు, వంద కోట్లు, వంద కోట్లు, మూడు లక్షల కోట్ల బడ్జెట్ పెట్టిన ఈ తెలంగాణ రాష్ట్రంలో వంద కోట్లు ఒక లెక్కనే కాదు. ఈ వీళ్ళందరినీ కో ఈ గిరిజన బిడ్డలందరినీ కూడా కోఆపరేటివ్ సొసైటీస్గా మార్చి వీళ్ళ చేతిలోకే కాంట్రాక్ట్లు ఇవ్వచ్చు, మీరు వేరే వాళ్ళతో జాయింట్ వెంచర్ పెట్టించవచ్చు. ఇవన్నీ కాకుండా కేవలం కాంట్రాక్టర్లకు భోజ్యంగా మారడానికి ఇలాంటి ప్రాజెక్టులు మారే ప్రమా ప్రజలు అనుకునే ప్రమాదం ఉన్నది. ఇప్పటివరకు బిల్లులు ఎత్తున్న వాళ్ళైతే ఈ ప్రజలు కాదు, వీళ్ళందరూ కేవలం ఈ ప్రాంతం మీద నడు ప్రాంతంలో బతుకుతున్నారు బిక్కు బిక్కు అనుకుంటా ఫారెస్ట్ వాళ్ళకు, తర్వాత మధ్య పెద్ద పులులకు మధ్యలో చిక్కుకున్నారు వీళ్ళు. ఫారెస్ట్ వాళ్ళేమో పెద్ద పులులు కావాలంటారు, వీళ్ళేమో మాకు ప్రాణరక్షణ కావాలి, మాకు తిండి దొరకాలంటారు. ఈ రెండింటి మధ్యలో మరి వీళ్ళు చిక్కుకున్నారు. సో అందుకొరకు ఈ ప్రాజెక్టు పూర్తిగా మరి నిర అంటే నిరుపయోగంగా మారిపోయింది, కాశగడ్డి మొలిచింది, ఇదే ఒక అడవైంది. సో అందుకొరకు దీన్ని అర్జెంటుగా రిపేర్ చేయాలి. అదేవిధంగా ఐటీడీఏ అధికారులు ఇక్కడ ఉన్నంత గిరిజన బిడ్డలే, వాళ్ళు మా ఏజెన్సీ గ్రామాలు కావని కొందరు, అదేవిధంగా మరి ఇక్కడ ఉండేదేమో గిరిజన బిడ్డలు, వాళ్ళకు మరి ఎస్టీ సబ్ ప్లాన్ కింద, ఎస్టీ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద వాళ్ళు చేయొచ్చు. మా మేము రిక్వెస్ట్ ఏం చేస్తున్నామంటే ప్రభుత్వానికి, మీరు ఇది రాజకీయాలకు అతీతంగా డెవలప్ చేయాల్సిన ఏరియా ఇది. అందుకొరకు నేను రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకించి డిమాండ్ చేస్తా ఉన్నా. సీతక్క గారు, అదేవిధంగా జూపల్లి కృష్ణారావు గారు, మీరు జిల్లా ఇన్ఛార్జి మంత్రులుగా ఉన్నారు. సీతక్క గారు మీరు ఆదివాసీలకు ఒక ప్రతినిధిగా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నారు. మరి ఇక్కడ చూడాలి కదా, మీ కలెక్టర్లను పంపించాలి, మీ ఐటీడీఏ పీఓలను పంపించాలి, ట్రైబల్ వెల్ఫేర్ కమిషన్ పంపించాలి. డాంబర్ రోడ్ వేయడానికి ఎంత అవుతుంది మేడం ఇక్కడ? అదేవిధంగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మీరు గిరిజన శాఖ మంత్రి, సీతక్క గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి, జూపల్లి కృష్ణారావు గారు మీరు మీరు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, మీరు ముగ్గురు వచ్చి ఒకసారి చూసి చేయాలి కదా. ఎంతసేపు రాజకీయాలేనా? ఈ ప్రజల బాధలు పట్టించుకొని ఇప్పుడు ఆ వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ రావడానికే మాకు నడువులు ఇరిగినాయి. మహిళలు ఎట్లా పోతారు? చిన్నపిల్లలు పాములు తేలు కొట్టి చచ్చిపోతా ఉన్నారు. గర్భిణీ స్త్రీలు, మొన్నటికి మొన్న శ్రీదేవి అనే మహిళ ఐదో కాన్పుకి వచ్చి చనిపోయింది సరైన సమయంలో వైద్య సాయం అందక. గుండెపోటు ఏమన్నా వస్తే వాళ్ళ పరిస్థితి ఏంది? వానాకాలంలో ఏమన్నా అయితే ఎవరు చూస్తారు? వీటి గురించి ఎవ్వరు కూడా ఆలోచించడం లేదు. అందుకొరకే నేను మళ్ళొకసారి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా, రాజకీయాలకు అతీతంగా ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయండి. వీళ్ళు చాలా అమాయకులు. ఈ ప్రజలకు వాళ్ళ నోరు వాళ్ళ నోరు కూడా ఎత్తనివ్వలేదు. గత ఏమంటారు ఈ ప్రాంతంలో ఎవరైతే పాతుకపోయినా ఎవరైతే ఉన్నారో వాళ్ళు నోరు కూడా ఎత్తిన ఎత్తనివ్వడం లేదు. అందుకొరకు దయచేసి మళ్ళొకసారి ఈ ప్రాంతాన్ని గురించి ఆలోచించాలి. అదేవిధంగా ఈ కాలువలకు తప్పనిసరిగా కాశగడ్డి కాదు, కాలువలో నిండుగా నీళ్లు బారాలి. నీళ్లు బారే విధంగా మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీరు కూడా దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి జై తెలంగాణ, జై కేసీఆర్.